ఇక్కడ వాడుతున్న రైతు పేరు వీరన్న. ఈసారి వచ్చేసి 2 సంవత్సరాల కంటే మన స్టేటస్ చూసి చూసి ఇగో ఇవాళ అప్సా వాడదామని చెప్పి నిర్ణయానికి వచ్చిండు. ఇలా అతను నాటేస్తుండు, మనం ఆ పొలం ఇక్కడికి వచ్చినాం. వీరన్న, మీ పొలం ఎంత?
2 ఎకరాలు.
2 ఎకరాలు. 2 ఎకరాలకు గాను మీకు ఎకరానికి 160 చొప్పున 2 ఎకరాలకు 320 ml కలపండి. ఈ అప్సాను మనం ఇసుకలో కలపడం జరుగుతుంది. చూడండి ఒకసారి.
ఆయన ఇప్పుడు ట్రాక్టర్ దున్నేటాయన మాజీ సర్పంచ్. ఆయనకి ఇక్కడ 15 ఎకరాలు 10.
ఈరోజు నాటులో వీరన్న గారు గ్రోమోర్ 20-20-013 వేస్తారు. చూడండి, దీనిలో సల్ఫర్ అని మెన్షన్ చేసి ఉన్నది. ఈ సల్ఫర్ను డైజెషన్ చేయడానికి ముఖ్యంగా మనకు అప్సా ఉపయోగపడుతుంది. ఒకసారి వీడియో చూద్దాం. మనము ఒకదాని మీద అప్సా వేసాము, ఒకదాని మీద అప్సా వేయలేదు. అప్సా వేసిన దాని మీద వాటర్ వేస్తున్నాం చూడండి ఒకసారి.
అలాగే.
అంటే మన భూమిలో నీరు ఎక్కువ ఉంటే అది ఇలా జారిపోవడమైనా లేదంటే నిలబడిపోవడమైనా దానివల్ల మనకు ఫలితం నిరుపయోగం.
అంతే.
ఇక్కడ అప్సా వేసింది పూర్తి స్థాయిలో తడిసింది. వేరు వ్యవస్థ బలంగా రావడానికి ఉపయోగపడుతుంది. అంటే నీరు సౌకర్యం ఉన్నా కానీ భూమి తీసుకోవడం అనేది మనకు జరగాలి. ఓకేనా? ఇంకో వరి కర్రను పూర్తి స్థాయిలో నారు బడిలోనే ముంచుతున్నామండి. ఇది నిరుపయోగం. అప్సా చేసిన నీటిలో పొలం నారుమడిలో వరి కర్రను ముంచుతున్నామండి. పూర్తి స్థాయిలో తడిసింది. ఇక్కడ రైతే ఒప్పుకుంటుండు, తడిస్తే పని చేసినట్టు.
100%.
ఓకేనా వీరన్న?
Okay.
Right, done.